కంప్లీట్ కావాలి గవర్నమెంట్ ఏదైనా దగ్గర నుంచి చూసుకోండి ఒకరోజు రెండు రోజులు ఎక్కడ ఇలాంటి చొక్క నీరు ఉండకూడదు దీన్ని ఏం చేస్తారో చూసుకోండి మీరు ప్లానింగ్ మొన్న సమ్మర్లో మే నెలలో చేసినప్పుడు ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు అక్కడ ట్రీట్మెంట్ చేశారు సెంటర్లో వదిలేశారు మళ్ళీ కొన్ని సెంటర్లో వాటర్ ఎట్టే కూడా మీకు దారి తన్నీ లేకుండా చేస్తున్నారు ఎట్లా మీరు ఇంజనీరింగ్ మీరు ఎప్పుడైనా వచ్చారా యాసి గారు మరి చూసినప్పుడు మీరైనా డైరెక్షన్ ఇవ్వాలిగా మీరు చూపించండి ఏ స్లాబ్ అయినా మీరు మీ ఇంటి మీదకి ఎక్కేయాలండి ఫస్ట్ ఫ్లోర్కి మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఎక్కడైనా నీళ్ళు ఉంటే అడగండి వాటర్లు అడిగారు వాటలు అడిగినప్పుడు దీన్ని వాటర్ వెళ్ళే మార్గం చూపించాలి కదా ఇప్పుడు మీ ఇంటి దగ్గర ఉంటుందా ఇట్లాగా మీకు బిల్డింగ్ ఉందిగా మీకు మీ బిల్డింగ్ పైన ఇట్లా వాటర్ నిలబడుతుందా మరి మీ ఇల్లు వడ్డీ హాస్పిటల్ ఉంటే కనీసం ఎవరైనా కూడా చొక్క నీరు ఉంటుంది కదా ఆటోమేటిక్గా లీక్ అయిపోద్ది మీరు వాటర్లు ఎన్ని పడతా ఉన్నాయి గవర్నమెంట్ అయితే మారిందా గవర్నమెంట్ మారిందా అని మీకు ఇట్లా ఏమైనా వెళ్తున్నాము ఇప్పుడు వన్ మంత్ అయింది కదా మరి పాడికి అన్నీ లైన్ చేయించాలి కదా మీరు ఇదిగో క్లియర్ చేయాలి అక్కడ హాస్పిటల్ పడిపోయేలాగా ఉంటాయి మీరు ఏమీ చేయకుండా గట్టుమొలపించింది నీళ్లు పెట్టి చేసి వచ్చి కూడా చేయకుండా ఎంత చేసుకుంటే అట్లాగా నేను ఆ రోజు అమౌంట్ ఇచ్చాను పన్నెండు కోట్ల అరవై లక్షలు దీనికి రెండు వేల పంతొమ్మిదిలో అందులో నేను వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలి ఇప్పుడు వాటర్ వచ్చింది ఇది ఈ వాటర్ ఎటు వెళ్తుంది ఇప్పుడు రేపు ఒత్తిడి అయినా సరే అది వాటర్ నిలబడింది అండి ఇది దీనికి దీనికి స్లోప్ లేదేంటి ఎటు దీనికి స్లోప్ ఎటు ఈశాన్యం ఎటు ఈశాన్యటు దీనికి మరి ఈసాన్యేపు వెళ్ళాలి కదా ఇప్పుడు ఒకవేళ వాటర్ వచ్చింది ఇంకా క్లోజ్ చేయలేదు వచ్చిన వాటర్ వచ్చినట్టు వెళ్ళిపోవాలి కదా బయటికి ట్వంటీ థౌజండ్ అది ఫిఫ్టీ జీరో కనీసం వన్ ఇంచ్ పెట్టుకుని ఈ టైల్ చేసుకునేప్పుడు వస్తారు కదా నీకు ఇప్పుడు రేపు ఒదురు ఇప్పుడు నీకు ఇప్పుడు కాదు ఇప్పుడు వాటర్ క్లోజ్ చేస్తావు అమ్మా రేపు ఒదురు ఏదో ఒక ఏదో కడగడానికో క్లీన్ చేయడానికో వాటర్ ఉంటుంది ఆ వాటర్ అయినా పోవాలి కదా పాకడ్ పట్టేసి నీకు లేకపోతే ఎక్కడైనా లీకేజ్లు ఉంటే ఆ లీకేజ్ నుంచి మళ్ళీ వెళ్ళి మళ్ళీ ఎక్కడో డెస్ట్రిబ్యూన్ చేస్తుంది కదా మళ్ళీ ందుకు పోపు రావాలి కదా సెంటరింగ్ పెట్టినందుకు లెవెల్ మెయింటైన్ చేరు ఎక్కడైనా ఒక సెంట్రింగ్ డౌన్ పెట్టాడు అనుకోండి కొంచెం డౌకింగ్ అనుకోండి ఇంకా అక్కడ ప్రారంభించుకోలే భవనం కూడా ఇంకా లీకేజీలు వస్తూ ఉన్నాయి అని అంటే మరి ఏదైతే ఈ యొక్క సిపి వాళ్ళ ప్రభుత్వ విద్వాంసానికి ఎక్కడో అమరావతి లేకపోతే ఎక్కడో పోలవరం లేకపోతే ఎక్కడో ప్రజావేదికో కాదు మన పాలకులలో కూడా వాళ్ళ విద్వాంసానికి ప్రత్యక్ష సాక్ష్యాలుగా మరి ఏదైతే ఆ నూతన భవనం ప్రభుత్వాసుపత్రి భవనం కానీ మొన్ననే మేము చూస్తాం ఏదైతే బొండాడు వెంకటరాజుగుత కళాక్షేత్రం కానీ ఇట్లా వాళ్ళ విధ్వంసానికి ఎట్లా ప్రతి ప్రాంతంలో ఎట్లా బలైపోయాయి పాలకొల్ల ప్రభుత్వ ఆసుపత్రిని యాభై పడుకుల ఆసుపత్రిని మళ్ళీ వంద పడకల ఆసుపత్రిగా పెంచుతూ పన్నెండు కోట్ల అరవై లక్షల రూపాయలు కొత్త భవనం నిర్మాణం కోసం ఆ రోజు మూడు సంవత్సరాలు తిరిగి తిరిగి ఆ నిధులు మంజూరు చేసుకుని వంద పడకల ఆసుపత్రిగా దీన్ని అప్గ్రేడ్ చేసుకోవడం జరిగింది ఆ రోజు చాలా క్లియర్గా టెండర్ లో కూడా అగ్రిమెంట్ లో కూడా ఏదైతే కొత్త బిల్డింగ్ ఏదైతే ఉందో అది సంవత్సరంలో పూర్తవ్వాలని చెప్పేసి ఆ రోజు మేము అగ్రిమెంట్లో కూడా మరి పెట్టుకోవడం జరిగింది కానీ దురదృష్టం ప్రభుత్వం మారిన తర్వాత మరి సంవత్సరంలో పూర్తవ్వాల్సినటువంటి ఏదైతే కొత్త భవనం మరి నిధులు ఉన్నప్పటికీ కూడా నిధులు సమకూర్చినప్పటికీ కూడా మరి పనులు నత్త నడక నడిచి ఈ రోజుకి వాళ్ళ ఐదు సంవత్సరాల సమయం పూర్తయిపోయినా కూడా అది ఇంకా ప్రారంభించుకోలేనిటువంటి పరిస్థితిలో ఉండడం అనేది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ చేతకాన్ని తనమావన ఉండి వాళ్ళ అసమర్థతకి మరొక నిదర్శనం